Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి చాలామంది అభ్యర్థులకు జరిగినటువంటి ఒక అన్యాయము, దానికి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషను, ఏ విధంగా న్యాయం పొందగలము, దానికి సంబంధించినటువంటి సొల్యూషను అన్నీ అయితే ఈ వీడియోలో అవైలబుల్ అయితే ఉంటాయి, మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ప్రతి ఒక్క అభ్యర్థి ఓకేనా, ఎవరైతే నష్టపోయారని చెప్పి అనుకుంటున్నారో, అంటే మాకు మార్క్స్ ఎక్కువ వచ్చున్నాయి అయినప్పటికీ కూడా జాబ్ రాలేదు అని చెప్పి జేడీ ఆఫీస్కి వెళ్ళి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి, అదేవిధంగా విజయవాడ హెడ్ ఆఫీస్కి వెళ్ళి వచ్చినటువంటి ఆ యొక్క అభ్యర్థుల యొక్క ఆవేదన, ఓకేనా, వాళ్ళ యొక్క ప్రాబ్లం అనేటటువంటిది ఏ విధంగా ఫేస్ అవుతున్నారో ఒక్కసారి చూడండి. దాని తర్వాత సొల్యూషన్ అనేది మనం తెలియజేద్దాం. ఓకే రైట్ గైస్, ఈ వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు అడుగుతున్నారంటే ఇటువంటి సిచ్యువేషన్ కూడా నేను ఈ విధంగా చేయడం వల్ల ఒక 10 మందికి తెలియని వాళ్ళకి ఈ యొక్క వీడియో అనేది రికమెండ్ అవుతుంది, వాళ్ళకి తెలియజేస్తారు. ఓకేనా, అందుకనేనండి, ఇంకేం అవసరం లేదు. ఓకే రైట్ గైస్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఒక 2-3 రోజుల నుంచి జరుగుతూ ఉన్నటువంటి ఇష్యూనే. ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు, జేడీ ఆఫీస్కి వెళ్ళి కొంతమంది తెచ్చుకుంటున్నారు, కొంతమంది వెళ్తేనేమో జేడీ ఆఫీస్కి మీ నేమ్ ఇక్కడ లేదండి, వెళ్ళి హెడ్ క్వార్టర్లో వెళ్ళి అడగండి అని చెప్పి అక్కడ ఆ విధంగా వాళ్ళకి సమాధానాలు అయితే ఇస్తున్నారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అభ్యర్థులకు జరిగినటువంటి సంఘటనలు, అధికారులు ఇచ్చినటువంటి ఆ యొక్క సమాధానాలు ఏ విధంగా ఉన్నాయి, మిమ్మల్ని దిగ్భ్రాంతం అయితే తెలియజేస్తాయి. ఓకేనా, ఒకసారి చూడండి మీరే ఇక్కడ చూసుకోవచ్చు. విక్కీ గారు వచ్చేసి, సార్ నేను విజయవాడ 4వ తేదీ 3వ నెల 2024 అంటే నిన్న వెళ్ళడం జరిగింది. స్పోర్ట్స్ కోటా ఊసు మీద అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏమంటే నాలాగే చాలామంది అక్కడ ఉన్నారు, అందరికీ ఒకటే ఇష్యూ, అది స్పోర్ట్స్ కోటా ఇష్యూనే. అయితే ఏంటి ఆ ఇష్యూ, దానికి సంబంధించి టోటల్ చూసుకున్నట్లయితే ఇష్యూ ఏమిటి అంటే ఏహెచ్ఏ నోటిఫికేషన్లో స్పోర్ట్స్ కోటా వాళ్లకు 40% కట్ ఆఫ్ అయితే ఉంటే ఇవ్వాలి, లేదా లేకపోతే వచ్చేసి according to candidate computer based exam marks ప్రకారం అండ్ ర్యాంక్ ప్రకారము స్పోర్ట్స్ కోటాలో జాబ్ అనేది ఇవ్వాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ వెటనరీ విజయవాడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాగ 0 మార్కులు, 3 మార్కులు, 4 మార్కులు, 5 మార్కులు, 6 మార్కులు వచ్చిన వాళ్లకు జాబ్ స్పోర్ట్స్ కోటాలో ఇస్తారు. ఎంతోమంది మార్క్స్ ఎక్కువ ఉండి కూడా మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకు కూడా జాబ్ అయితే ఇవ్వకుండా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి జాబ్ అనేది ఇచ్చారు.
ఈ ప్రశ్నలు అడిగాం దాదాపు విజయవాడలో. వాళ్ళు స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఇచ్చామని వెటనరీ వాళ్ళైతే ఈ విధంగా తెలియజేసుకున్నారు. కానీ మన వెటనరీ నోటిఫికేషన్లో మాత్రం ర్యాంక్ బట్టి స్పోర్ట్స్ కోటా ఇవ్వమని ఉంది. కాబట్టి మేము అందరూ కలిసి లాయర్ గారి కలవడం జరిగింది. ఇలాగ ఎంతోమందికి ర్యాంకర్ స్టూడెంట్స్ జరిగింది కాబట్టి ఇక మేమందరం విజయవాడలోనే ఉండడం జరిగింది ఇప్పుడు ప్రజెంట్. ఇది ఖచ్చితంగా పొరపాటే, 100% జరిగింది. For reference see the notification 15.3 and contact to this email ID for more information అండి. ఓకేనా, ఈమెయిల్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. లతా గారు వచ్చేసి అడుగుతున్నారు, సార్ గోపాలమిత్ర వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వలేదు అంటారు సార్, నిజమేనా సార్? కోర్టు కేసు అయితే నడుస్తుంది కదా అందువల్ల అని చెప్పి ఈ విధంగా అడగడం జరుగుతుంది. కోర్టు కేసు ఏమైందని చెప్పి ఆనందరావు గారు కూడా అడుగుతున్నారు. చూద్దాం గాయ్స్, ఈ విధంగా అభ్యర్థులు జరిగినటువంటి అన్యాయం పరంగా లాయర్ గారిని కలవడం జరిగింది. మళ్ళీ మేబీ ఏమైనా కేసు అనేటువంటి వేసే ఛాన్స్ అయితే ఉన్నట్లు మనకు అందిన సమాచారము. కాబట్టి కొంచెం వెయిట్ చేద్దాం. స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన అభ్యర్థులకు 100% అన్యాయం జరిగిందని చెప్పి కూడా ఇక్కడ మన విక్కీ గారు తెలియజేసుకుంటున్నారు. ఓకే, కాబట్టి నోటిఫికేషన్ ఉన్న పరంగానే మనకి జాబ్స్ అనేటటువంటి ఆర్డర్స్ అండ్ జాబ్స్ అనేటటువంటి ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఖచ్చితంగా. లేకపోతే కోర్టులను ఆశ్రయిస్తాము, అక్కడ న్యాయం అయితే ఖచ్చితంగా మనకి 100% జరుగుతుంది. ఓకేనా గైస్, ఈ వీడియో ఒక చిన్న లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి. మీరు ఏమనుకుంటున్నారు దీని పరంగా, నిజమా లేక అబద్ధమా, లేకపోతే ఏం చేద్దాం ఈ యొక్క అన్యాయాన్ని అరికట్టడానికి? ఓకే, మీ యొక్క గుడ్ సజెషన్స్ అనేటటువంటివి ఇవ్వగలరని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, thank you అండి.